హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన వారికి అందరికీ ధన్యవాదములు. ఈరోజు నాలుగు రకాల యూనిక్ పచ్చళ్ళు అనమాట. ఇవి చేసుకొని పెట్టుకుంటే చాలు, ఏ టైంలోనైనా మనం హ్యాపీగా కూరలు లేకుండా ఫుడ్ లాగించేయచ్చు. నేనైతే నీట్గా మధ్యస్థంగా ఉన్న ములక్కాడలను తీసుకోవడం జరిగింది. ఈ ములక్కాడలను బాగా వాటర్తో క్లీన్ చేసుకొని అన్ని ముక్కలు ఒకే సైజు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత పెద్ద నిమ్మకాయ అంతా చింతపండును తీసి ఒకసారి కడుక్కొని వేడి నీళ్ళలో వేసి నానబెట్టుకోవాలి. అలాగే పెద్ద వెల్లుల్లిపాయలను సెలెక్ట్ చేసుకొని వంద గ్రాములు తీసుకొని తొక్క ఒలుచుకొని పాయలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని పావు కేజీ నూనెను వేసుకొని ఒక చెంచా ఆవాలు, మూడు చెంచాల పచ్చిశనగపప్పు వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత నాలుగు ఎండుమిరపకాయలను ముక్కలుగా కట్ చేసుకొని గుప్పెడు కరివేపాకును వేసుకోవాలి. ఈ పోపంతా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత చివరిలో అర చెంచా ఇంగువను కూడా వేసుకొని చింతపండు మెదిపి పేస్ట్లా తీసుకున్న ఆ పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఇలా చింతపండు పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సన్నని సెగ మీద ఉడకనివ్వాలి. ఈలోగా మరొక ప్యాను మరొక స్టవ్ పై పెట్టుకొని ఒక చెంచా మెంతులు వేసుకొని కొన్ని సెకండ్ల పాటు వేయించుకున్న తర్వాత ఆ మెంతుల్లోనే పావు కప్పు ఆవాలను కూడా వేసుకొని రెండు కలిపి చిటపటమని సౌండ్ వచ్చే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఈలోగా ఈ చింతపండు మిశ్రమం బాగా దగ్గరికి అయింది. ఇలా నూనెంతా సెపరేట్ అయ్యే వరకు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న ఆవాలు మెంతులను మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ను పక్కన పెట్టుకొని చింతపండు మిశ్రమం చల్లారిన తర్వాత అందులో పావు కప్పు పచ్చికారం, పావు కప్పు మెత్తని ఉప్పు, అలాగే మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల మిశ్రమం వేసుకోవాలి. ఈ పొడులన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రెడీగా పెట్టుకున్న వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. అలాగే కట్ చేసి రెడీగా పెట్టుకున్న మునక్కాడ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, చక్కని పచ్చడి, ప్రతి ఒక్కరు ఇష్టపడే పచ్చడి వెల్లుల్లి మునక్కాడ పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, నేను ఇదే ప్యాన్లో మూడు రోజులు అలానే వదిలేశాను. మూడో రోజు పచ్చడి చూస్తుంటే నూనె సెపరేట్ అయ్యి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. చాలా చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూసి తప్పకుండా కమెంట్ ద్వారా తెలియచేయండి. మరి ఇప్పుడు రెండవ పచ్చడి చూద్దాము. ఈ పచ్చడి ఎండ లేకుండా ముక్కలు ఉడకబెట్టకుండా చాలా ఈజీగా చేసే పచ్చడి ఇది. టమాటాలు ఉంటే చాలు చిటికలో చేసేసే పచ్చడి. వంట రాని వారు కూడా, కొత్తగా వంటలు ట్రై చేసేవారు కూడా ఈ పచ్చడి ఎంతో ఈజీగా చేసేయచ్చు. ఈ సింపుల్ ప్రాసెస్ ఏంటో మనం చూసేద్దాం. వీటి కోసం నేను కేజీన్నర టమాటాలు తీసుకోవడం జరిగింది.
టమాటాలను రెండుసార్లు బాగా కడిగి గుడ్డతో తుడుచుకోవాలి. అలా తుడుచుకున్న తర్వాత వీడియోలో చూపించిన మాదిరిగా పెద్ద పెద్ద ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఒక టమాటా ఆరు ముక్కలు కానీ నాలుగు ముక్కలు కానీ కట్ చేసుకుంటే సరిపోతుంది. అలా కట్ చేసుకున్న ముక్కలను మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు వేసేటప్పుడే పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని వేసుకొని అందులోనే పచ్చికారం కూడా అరకప్పు వేసుకోవాలి. టమాటా ముక్కలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ చేసేటప్పుడే ఉప్పును కూడా అరకప్పు వేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకునేటప్పుడు టమాటాలు కచ్చాపచ్చాగా నలిగినా ఏమీ పర్వాలేదు. టమాటా ముక్కలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను రెండోసారి మరలా మిక్సీ చేస్తున్నాను. మిగిలిన కారం ఉప్పు కూడా వేసుకొని ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని పావు కేజీ నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత ఒక చెంచా ఆవాలు, రెండు చెంచా శనగపప్పు వేసుకొని
కమ్మటి వాసన వచ్చిన తర్వాత
అరకప్పు కరివేపాకు, అలాగే ఒక కప్పు మెదిపిన వెల్లుల్లిని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఈ టమాటా పచ్చడికి చాలా రుచినిస్తుంది. వెల్లుల్లి మిక్సీలో వేసి మిక్సీ చేయకుండా ఇలా చేస్తే పచ్చడి గుమగుమలాడుతూ చివరి స్పూన్ కూడా మనకు ఎంతో రుచినిస్తుంది. ఇలా వెల్లుల్లి కూడా వేసిన తర్వాత కొన్ని సెకండ్ల పాటు వేయించుకొని అర చెంచా ఇంగువ వేసుకొని తాలింపు కమ్మటి వాసన వచ్చే వరకు ఉంచుకొని టమాటో పేస్ట్ని పెనంలో వేసుకోవాలి. ఈ టమాటో పేస్ట్ వేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలి. మీడియం సైజు మంటను పెట్టుకొని కలుపుతూ ఈ టమాటో పేస్ట్లో నీళ్లు ఎగిరిపోయే వరకు ఉడకనివ్వాలి. మనం వేసిన నూనె అంతా పేస్ట్లోకి ఇంకిపోతుంది. ఆ తర్వాత దగ్గరికి అయ్యేటప్పుడు నూనె అనేది సెపరేట్ అవుతుంది. ఇలా పచ్చడి అంతా దగ్గరికి అయ్యి ముద్దలా అయ్యే వరకు మనం కలుపుతూ ఉండాలి. పచ్చడి ముద్దలా కదులుతుంటే మనకి పచ్చడి పూర్తయిందని అర్థం. స్టవ్ ఆఫ్ చేసుకొని గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే ఈ పచ్చడి సంవత్సరం పాటు ఉంటుంది. అత్యవసర సమయాల్లో వేడి వేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే టిఫిన్స్లో కూడా చాలా బాగా సూట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టమాటా పచ్చడి పది నుంచి పదిహేను నిమిషాల్లో పూర్తయిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు మూడవ రెసిపీ చూద్దాము. ఇరవై నిమ్మకాయలను నేను తీసుకోవడం జరిగింది. ఈ ఇరవై నిమ్మకాయలతో మనం చాలా సింపుల్గా ముక్కలు ఎండబెట్టకుండా టైం ఎక్కువ తీసుకోకుండా ఈజీగా పచ్చడి పెట్టేద్దాము. ఈ నిమ్మకాయలను రెండుసార్లు నీళ్లతో బాగా కడిగి బట్టతో తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న నిమ్మకాయలను మనకు నచ్చిన సైజుల్లో కట్ చేసుకోవాలి. నేనైతే ఒక్కొక్క నిమ్మకాయ ఎనిమిది ముక్కలు కట్ చేస్తున్నాను. పెద్ద ముక్కలు కావలిస్తే పెద్ద ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. నిమ్మకాయ పుల్లగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా తినలేము, అందుకని నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను.
ఇలా కట్ చేసేటప్పుడే వీలైనంత వరకు పిక్కలను కూడా మనం సెపరేట్ చేసుకోవచ్చు. ఇలా ఇరవై నిమ్మకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకోవాలి. ఈ ప్లాస్టిక్ కంటైనర్లో తడి ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం నిమ్మకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ కంటైనర్లోనే వేసేసాను. అరకప్పు రాళ్ల ఉప్పును వేసుకొని ఇలా పైకి కిందకి కలుపుకోవాలి. ఈ ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని మూడు రోజులు అలానే ఉంచేయాలి. ఈ కంటైనర్ మన కళ్ళ ఎదురుగానే పెట్టుకోవాలి, ఎందుకంటే మూడో రోజు ఖచ్చితంగా
మనం పచ్చడి కలిపేసుకోవాలి కాబట్టి ఎదురుగా మర్చిపోకుండా పెట్టుకోవాలి. మూడవ రోజు మూత తీసి చూస్తే ముక్కలు చాలా చక్కగా ఊరేయండి. నీరు అనేది బయటకు రాకుండా చాలా జ్యూసీగా ఉన్నాయి. మనం ముక్కలు ఎండబెట్టేలా అయితే ముక్కల్ని పిండి ఎండబెడతాం కదా, అప్పుడు జ్యూస్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అలా కాకుండా ఈ పద్ధతిలో అయితే ముక్కల్లోనే జ్యూస్ ఉండి చాలా మెత్తగా ఉంటుందన్నమాట పచ్చడి. జ్యూసీ జ్యూసీగా మెత్తగా నిమ్మకాయ పచ్చడి ఇష్టపడే వారికి ఇలా చేసి పెడితే చాలా
నచ్చుతుంది. ఈ నిమ్మకాయ ముక్కల్లో ఒక కప్పు పచ్చికారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న నిమ్మకాయ ముక్కలను పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నూనెను వేసుకొని ఒక చెంచా ఆవాలు, రెండు చెంచాల పచ్చిశనగపప్పు వేసుకొని అలాగే పావు కప్పు ఎండుమిర్చి ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లిపాయలను, నాలుగు రెబ్బల కరివేపాకును వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. పోపు వేగేటప్పుడు ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. చివరిలో అర చెంచా ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆ పోపును చల్లారనివ్వాలి. ఇలా పోపు చల్లారిన తర్వాత నిమ్మకాయ ముక్కల్లో ఈ పోపును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, నిమ్మకాయ పచ్చడి మూడవ రోజు రెడీ. ఇలా పోపు పెట్టిన తర్వాత మనం నిమ్మకాయ పచ్చడి అన్నంలో కానీ పెరుగన్నంలో కానీ ఎలాగైనా యూస్ చేసేయచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మూడు రోజులు ముక్కలు బాగా ఊరాయి కాబట్టి పచ్చడి టేస్టీగానే ఉంటుంది. ఇలా బాగా కలుపుకుంటే మన పచ్చడి రెడీ. ఉప్పు కారం ఒకసారి సరి చూసుకొని తక్కువ అనుకుంటే కలుపుకోవచ్చు. చక్కగా ఉందో చూసారా? మరుసటి రోజు పచ్చడి నేను మీకు చూపిస్తున్నాను. చాలా మంచి వాసన వస్తుందండి. నేను మరొక పావు కప్పు నూనెను వేడి చేసి చల్లార్చి కలుపుతున్నాను. నిమ్మకాయ పచ్చడిలో ఎక్కువగా నూనె అనేది అవసరం లేదు. పచ్చడి ఏమాత్రం పాడవదు, పులుపు ఉంటుంది కాబట్టి. వంట రాని వాళ్ళు కూడా, ఎప్పుడూ పచ్చడి చేయని వాళ్ళు కూడా ఈజీగా ఈ పచ్చడిని చేసేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి ఫీడ్బ్యాక్ తెలియచేయండి. ఇప్పటి వరకు మూడు పచ్చళ్ళు చూసాం కదా, చాలా చాలా ఈజీగా ఉన్నాయి కదా. మీకు ఏ పచ్చడి నచ్చిందో మీ ఫీడ్బ్యాక్ తెలియచేయండి. ఇప్పుడు నాలుగో పచ్చడి చూద్దాం. ఈ పచ్చడి అయితే చాలా చాలా ఇష్టం మా ఇంట్లో. పెద్ద వెల్లుల్లిపాయలను తీసుకోవాలి. ప్రజెంట్ మార్కెట్లో ఎవరికైనా అవైలబుల్గా ఉన్నాయి ఈ వెల్లుల్లిపాయలు. వాటిని ఇలా పాయల్లాగా విడదీసి తొక్కలు వలుచుకొని రెడీగా పెట్టుకోవాలి.
ఈ పాయలతో పచ్చడి పడితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను vellulli avakaya పడుతున్నాను. వెల్లుల్లిలో చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఇలా పులుపు ఏదో ఒకటి వెయ్యాలి కాబట్టి అవేమీ వేయకుండా మనం మామిడికాయ యూస్ చేస్తే vellulli avakaya చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ వెల్లుల్లిని మార్కెట్లో చూసినప్పటి నుంచి పచ్చడి ఎప్పుడెప్పుడు పడతామా అని ఎదురు చూస్తున్నారు మా ఇంట్లో అయితే. ఈ పచ్చడి కోసం నేను చూపుడు వేలంత గ్లాస్ తీసుకోవడం జరిగింది మెజర్మెంట్ కోసం. ఆ గ్లాస్తో ఆవాలు మిక్సీ జార్లో వేసుకొని ఒక చెంచా మెంతులు వేసుకొని మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పై సిమ్లో పెట్టుకొని అదే గ్లాస్తో మెత్తని ఉప్పు కొంచెం వేడి అయ్యే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉప్పు తీసేసిన అదే ప్యాన్లో నాలుగు చెంచాల ఆయిల్ వేసుకొని ఒక చెంచా ఇంగువ వేసుకొని ఇలా తాలింపు పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. నేను చూపించిన మామిడికాయను వెల్లుల్లిపాయలు ఏ సైజులో ఉన్నాయో అదే సైజులో ముక్కలు కట్ చేయడం జరిగింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలను కొలత కొలుసుకుందాము. నేను చూపించిన గ్లాస్తో నాలుగు గ్లాసులు వెల్లుల్లిపాయలు వచ్చాయన్నమాట. ఇలా వెల్లుల్లిపాయలు కొలుసుకున్న తర్వాత అదే గ్లాస్తో మామిడికాయ ముక్కలను కూడా కొలుసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు కూడా నాలుగు గ్లాసులు వచ్చాయి. మొత్తం కలిపి ఎనిమిది గ్లాసులు అనమాట. వెల్లుల్లిపాయలు నాలుగు గ్లాసులు, మామిడికాయ ముక్కలు నాలుగు గ్లాసులు. ఈ మామిడికాయ ముక్కలు వెల్లుల్లిపాయలు ఒక బౌల్లో వేసుకొని మనం ఏదైతే గ్లాస్ తీసుకున్నామో అదే గ్లాస్తో కారం, ఉప్పు, ఆవాలు, మెంతుల పొడి, ఇలా నువ్వుల నూనె వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చాలా చాలా ఈజీ అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా పక్కా కొలతలతో ఎవరైనా ఇట్టే పెట్టేయచ్చు ఈ పచ్చడి. వంట రాని వారు కూడా ఈజీగా పెట్టేయచ్చు ఈ మెజర్మెంట్స్ తెలిస్తే. మనం నూనెలో తాలింపు పెట్టుకున్న ఇంగువను కూడా ఇదే పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మూడు రోజులు అలానే ఉంచేయాలి. ఆవకాయ పచ్చడిలో వెల్లుల్లి అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. అలాంటిది వెల్లుల్లితోనే ఆవకాయ అంటే ఇంకందరికీ ఇష్టమే కదా. ఇంగువ తాలింపు చాలా టేస్ట్ని ఇస్తుంది, మంచి వాసన ఇస్తుంది పచ్చడికి. ఈ vellulli avakaya ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మూడు రోజులు గడిచిన తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయిందనమాట. ఆవకాయకి ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే ఉండాలి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఆయిల్ అనేది వేస్తాం అన్నమాట. పచ్చడి కలపడానికైతే సేమ్ మెజర్మెంట్స్తో మనం కలుపుకోవడం జరిగింది. ఇలా ఒకసారి పచ్చడిని బాగా కలుపుకొని ఉప్పు కారాలు సరిపోయే లేదో చూసుకొని తక్కువైతే యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మరొక గ్లాసు, అంటే మనం ఏదైతే కొలత తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వెల్లుల్లి ఆవకాయ అనేది నూనె ఎక్కువగా పడుతుంది. నూనె ఉంటే పచ్చడి పాడవకుండా ఉంటుందన్నమాట. ఆవపిండి వేసిన ఏ పచ్చడైనా సరే నూనె ఎక్కువ పీల్చుతుంది. ప్లస్ నూనె అవసరం కూడా పచ్చడి నిల్వ ఉండడానికి. ఇలా నూనె వేసిన తర్వాత బాగా కలుపుకొని గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ నిల్వ చేసుకుంటే రెండు సంవత్సరాలు కూడా అలానే
పాడవకుండా ఉంటుంది. మరి చూస్తుంటేనే నోరూరుతుంది కదా, మీరు కూడా ట్రై చేయండి.
ఈ నాలుగు పచ్చళ్ళలో మీకే పచ్చడి నచ్చిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. అవసరం అనుకున్న వారికి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.